హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారా మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందుగా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ప్లీజ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏంటంటే వచ్చేసి మా అదేనండి వచ్చేసి మంచిగా అనేది మంచిగా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మంచం లాంటి మంచి అయితే మేము ఇక్కడ వేయాలనుకుంటున్నామండి. మేము అదే అదే కదా ఫ్రెండ్స్, ఇక్కడ తోటలో వచ్చేసి ఉన్నామని చెప్పాం కదా. చూడండి, మా ఆయన వచ్చేసి ఇక్కడ కింద అయితే పడుకుంటున్నాడండి. ఎందుకు కింద పడుకుంటున్నాడంటే అదేనండి, ఇంటికాంచి అయితే బాబు అయితే వచ్చిందండి. ఇంకా నేను పిల్లోడు ఇద్దరమే సరిపోతున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఆయన ఇక్కడ కింద పడుకుంటా ఉన్నాడండి. అందుకు ఎందుకంటే ఆ పాములు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి జర్లు, ఇవి తేళ్ళు, ఇవన్నీ వచ్చేసి ఏమైనా ఇక్కడ కింద అయితే నైట్ పూట అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ బయలు మీద. అందుకని ఇక్కడైతే మా ఆయన అయితే ఇక్కడ మంచి వేయాలని అనుకుంటున్నాడండి. అంటే చిన్న మంచె అంటే మంచం లాంటిది మంచి వేయాలని అనుకుంటున్నాడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మంచము మంచము మంచె మంచె లాంటిది అనేది ఎలాంటిది అనేది చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే కట్టెలకైతే వెళ్తున్నాడండి. కట్టెలు కొట్టడానికి వెళ్తున్నాడు, చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే అద్దో చూడండి వెళ్తున్నాడు. ఇంకా వచ్చేసి అద్దో కొండ ఉంది కదా, కొండ దగ్గరికి అయితే వెళ్తున్నాడు అండి. చూడండి, హాయ్ అని చెప్తున్నాడు మీకు. చూడండి, ఇప్పుడు కొండకి వెళ్ళి అయితే కట్టెలు అయితే కొట్టుకురావాలండి. ఎందుకంటే కొండ దగ్గరే ఉంది కాబట్టి ఇంకా కట్టెలు అనేది
కొండకెళ్ళైతే కట్లయితే మనం అయితే కొడుకు రావాలండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కింద పడుకోవాలంటే. ఏంటంటే ఎక్కువగా ఎర్రతేళ్ళని బాగా ఈ చాలా అయితే ఎక్కువగా ఉన్నాయి. నైట్ పడుకుంటే ఏంటంటే ఎక్కువగా మనం పరుచుకునే సాప్ కిందకైతే వస్తున్నాయి. నిన్న రాత్రి అయితే రెండు చంపినా, మొన్న అయితే పాము ఒకటి చంపానండి. ఎట్టంటే బా చాలా అంటే భయం వేస్తుంది, అట్లా ఏమన్నా కరుస్తాయేమోనని. అందుకని ఏంటంటే ఉండేది ఒక మంచం ఉండేది, ఇంకా బాబుకి చేయి బా చేయి బాలేదు, చెయ్యి అయితే ఇరిగింది. కాబట్టి ఏంటంటే మా ఆమెని బాబునైతే మంచంలో పండేసుకుంటున్నాను అండి. నేనైతే కింద పడుకోవాలా, నాకైతే మంచం లేదు. కాబట్టి ఏంటంటే మన కోసం ఇప్పుడు వెళ్ళి కొండకెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి అక్కడైతే మంచం లాంటిది మంచి అయితే వేయాలా. ఇప్పుడు మనం వెళ్దాం రండి కట్టెలకైతే. చూసారు కదండి, వెనకబడిదంతా ఇదంతా కొండ అండి. కొంత మొత్తం ఇక్కడ కానుంచంతా మొత్తం చూడండి కొండను. ఇప్పుడు దాంట్లోకైతే మనం అయితే కట్టెలకైతే వెళ్తున్నాం. చూసి మనం మనకైతే మనకి సరిపోయే కట్ట అయితే మనం కొట్టాలా. నరుకు వచ్చిన తర్వాత మనమైతే మంచం అయితే తయారు చేసుకోవాలండి. చూద్దాం రండి ఆ కట్టలు ఎలా ఎలా కొట్టేది ఏంది, మనకి ఎంత మాత్రం కట్ట అయితే సరిపోద్దా అనేది నేనైతే సో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎట్ట అంటే కట్ట కొడితే మనకి మంచం అయితే తయారవద్దా అనేది మనం వీడియో చూద్దాం. చూడండి, మీకైతే కనిపిస్తుంది దీంట్లో అయితే ఒకటి ఉందండి కట్ట అయితే చక్కగా. మనకేంటంటే కట్టె చక్కగా ఉండాలి. చక్కగా ఉంటే ఎంత చక్కగా ఉంటే అంత మంచి అనేది బాగుంటుందండి. ఎందుకంటే పడుకునేటప్పుడు అంటే ఇది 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 అలా ఒత్తుకోకుండా మనిషికి బాగా అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడైతే దాన్ని అయితే కొడదాం.
చూడండి ఫ్రెండ్స్, ఆ కట్ట అయితే సరిపోతుంది అని ఆ కట్ట అయితే తీసుకున్నాడండి. చూడండి
ఆయనైతే తీగైతే పట్టేసిందండి. ఆయనైతే తీగైతే పట్టేసింది మనకి. ఈయనైతే బయటకైతే వెళ్ళిపోవాలండి బయటికి.
చూడండి ఫ్రెండ్స్, అలా రావాలంట. అలా వచ్చి ఇంకా కట్టెలు అలా చలగాల, అలా నీట్గా అలా చెలుగు. చెప్పు.
విధంగా అయితే ఇలాగైతే కట్ చేసుకోవాలా ఈ సైడ్ బండ్లన్నీ. చూసారా, ఇక్కడ నుంచి అయితే మనకైతే ఇది పనికిరాదండి. ఇక్కడ నుంచి మనకి ఇటు ఇటు అనేది చక్కగా ఉన్నది కదా, ఇక్కడ పనికి వస్తుంది. ఎందుకంటే దీన్ని పొడుగు కొట్టానంటే ఒకవేళ ఏమన్నా ఇది ఏదానికైనా పనికి వస్తుందని ఊరిని అట్లా పొడుగైతే కొట్టాను. మనకైతే మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి ఇంతవరకేనండి. ఏదన్నా ఉంటుందని కొట్టు దీన్ని అంతవరకు పొడుగు కొట్టాను. ఇంకో దగ్గర పోదాం, ఇంకో కర్ర ఏదన్నా ఉంటుందేమో చూడాలా. చూడండి కట్లయితే మనకైతే ఇక్కడైతే లేవండి, అంటే అన్నీ ఓ వంపులు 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 వంపులుగా ఉన్నాయి. మనకైతే చక్కటి కావాలా కాబట్టి ఏంటంటే ఇంకొంచెం ముందుకెళ్దాము. అక్కడ ఆ చెట్లు ఏమైనా ఉన్నాయేమో చూసి నరుకుందామండి. పోదాం ఆ చెట్లకైతే. ఇక్కడైతే ఇదల్లా అయితే అంతా లేవు, ఏడ చూసాను. పోదాం కొద్దిగా ముందుకు పోతే అక్కడ ఏమైనా ఉన్నాయేమో చూడండి. ఈ కర్రలు అయితే తీసుకుంటున్నాం ఇప్పుడైతే. ఏకైతే రెండు రెండు అయితే ఉన్నాయండి, ఇవైతే తీసుకుంటున్నా. ఇవైతే కొద్దిగా పొట్టుగా ఉన్నాయి కానీ మనకైతే సరిపోతాయండి. మనమైతే అవతల కట్టుకుంటున్నప్పుడు మన చేతికి దెబ్బలు తాక్కుంటా సైడ్ కట్ అయితే మనం కొట్టుకోవాలండి ముందైతే, అప్పుడే బాగుంటాయి. మట్టి అయితే బాగా రాలుతుంది ఈ చెట్లకి. ఇవైతే ఈ కట్టెలు అయితే ఇట్లా అడ్డం కండేసి ఇవి నిలువైతే కాదు. రెండైతే మనం చేసుకున్నాం. ఇవైతే ఎత్తుకుపోదాం. ఇంకో ఇంకా ఎక్కడన్నా ఉన్నాయో చూసుకుందాం. చూడండి నేనైతే ఇప్పుడైతే చాలా అలసిపోయినండి. చూడండి ఇన్ని కట్టలైతే నేను కొట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవైతే తీసుకెళ్ళాలి కోటం దగ్గరికి తీసుకెళ్ళి ఇక అక్కడైతే మనమైతే మంచం అయితే తయారు చేయాలండి. పోదాం తీసుకొని.
చాలా అయితే చాలా బరువుగా ఉన్నాయి. చూద్దాం, చూపిస్తా పాత వేసింది. వచ్చినామండి మనం అయితే ఎక్కడికైతే ఇంటి దగ్గరికి వచ్చినాం.
ఇండ్లా మాడి తోటలో ఇండ్లా మాడి తోటలో ఇండ్లా
ఇంటి దగ్గరికి మారుతారులో ఇండ్లు ఇల్లు
మన పానానికి ఇండ్లు అయిపోయింది. ఇంకా ఏం చేయాలా,
ఇదేనండి మా మాదైతే బూత్ బంగ్లా. రెండు అంతస్తు మిద్దండి మాకైతే ఇది. ఇదైతే ఒక అంతస్తు, ఇదైతే రెండో అంతస్తు అండి ఇల్లు. ఇలా చూద్దాం మనమైతే మిగతా పని అయితే చేసుకున్నాం. ఇక్కడైతే మంచి అయితే వేయాలా.
మంచి చేసే ప్లేస్ అది.
ఇక్కడైతే ఇక్కడ నుంచి ఇట్లా ఇటు నుంచి అనేది ఇక్కడ ఇట్లా గేస్ దాకా వేసుకుంటే మనకైతే బాగుంటుంది. మనమైతే ముందైతే చెట్లు అయితే శుభ్రం చేసుకుందాం. చూసారా పార ఎట్లా ఉందో? ఇదైతే ఇక్కడైతే మామూలుగా అయితే మొక్కజొన్న అట్లయితే ఇట్లా ఇత్తనాలు అయితే లాక్కుంటారండి పారతో. మనకైతే గడ్డితో గడ్డికి కూడా ఉపయోగించింది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మంచం అది అయితే తీసుకుందాం. ముందైతే ఇట్లా మంచం అది ఎందుకు తీసుకుంటున్నానంటే మనకి అక్కడ కరెక్ట్గా రావాలి కదండి, అందుకని తీసుకుంటున్నా. ఇదైతే ఇక్కడికైతే ఉంది, ఇక్కడికైతే ఇక్కడికైతే ఉంది ఇది. ఇటు నిలువు అయితే ఎంత వస్తుందో చూడాలా. ఇదైతే ఇక్కడికైతే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకైతే అక్కడైతే మంచం అయితే రెడీ అయిపోద్దండి, వెళ్దాం ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడైతే ఇట్లా కొలత తీసుకుందాం. ఇక్కడ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి. కరెక్ట్గా తీసుకుంటే మనకైతే మంచం అదికైతే వస్తుంది. ఇదైతే ఇక్కడికి ఉంది అంటే అక్కడ మంచం ఎత్తు ఎత్తు అనేది ఇట్లా ఎత్తు అనేది ఇక్కడికైతే వచ్చింది మనకైతే. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనకేంటంటే ఇక్కడ మట్టిలోకి ఇక్కడ మట్టిలోకి బుడలు కాబట్టి ఏంటంటే ఇక్కడికైతే తీసుకోవాలి మనం. అంటే ఇక్కడికి ఇక్కడ నుంచి ఇంత గ్యాప్, అంటే ఇంత ఇంత గ్యాప్ వచ్చిందండి. ఇక్కడికైతే మనం తీసుకుందాం. అంటే కరెక్ట్గా అనేది మంచం కొలత అనేది వస్తుందండి. అంటే ఆ మంచం అనేది దీనికన్నా దగ్గర వేసుకున్నా కూడా ఒకటే లెవెల్లో ఉంటాయి. కరెక్ట్గా అయితే దీని అయితే ఇక్కడ దాకా అయితే పూడ్చుకోవాలండి. ఇక్కడ దాకా పూడ్చుకుంటే ఇది అనేది మంచంకి అయితే ఏర్పడుతుంది బాగా. ఇట్లాగైతే పంగళ్ళు అయితే ఉండాలండి. ఎందుకంటే మనం ఇట్లా కట్టబెట్టినప్పుడు అయితే గట్టిగా నన్ను నిలబడద్ది. మనం ఇద్దరు కానీ ముగ్గురు కానీ పడుకోవచ్చండి. కాబట్టి ఏంటంటే మనం ఏంటంటే ఇక్కడ ఉండే కట్టలు కానీ ఇట్లకి ఏంటంటే ఇదే ఆల్తి తీసుకోవాలా. ఇదే ఆల్తి తీసుకుంటే ఇక అన్నిటి సమానానికి వస్తాయి. తీసేసుకుందాం మనమైతే తొందరగా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మనమైతే మంచం అయితే ఆడ ఇట్లాగైతే తీసుకుని ఇవైతే తీసుకున్నామండి. ఇప్పుడు ఏంటంటే మనకైతే ఇట్లా బార్లకైతే అయితే కావాలా కాబట్టి దాని అయితే తీసుకుందాం. ఇందాకైతే నేను నేనే చెప్పాను కదా మంచం ఇట్లా అడ్డం కానీ ఇదైతే తీసుకున్నాం మనం.
కొలత తీసుకుంటున్నావా?
కొలత అయితే తీసుకుంటున్నా.
చూడండి, కొలత అయితే తీసుకుంటున్నాడంట.
ఇదండి దాని కొలత ఇట్లా అడ్డంకి. ఇవైతే దానికి ఇంకా కాలు గుంజలు అనమాట అవి. దీనికైతే ఇట్లా అడ్డంకి బార్లకి మనమైతే ఇప్పుడైతే ఇట్లయితే మంచం అయితే రెడీ చేసుకుందాం. మనమైతే ఒక కొలత తీసుకున్నాం. దీని కొలత అయితే మనం తీసుకున్నాం అన్ని. ఇలా అయితే కరెక్ట్గా అయితే తీసుకోవాలా. తీసుకుంటే మనకైతే అనేది ఆ కర్రలు అంటే ఈ గుంజలు అనేటివి కరెక్ట్గా దీనికైతే సరిపోతాయండి. మా మట్టిలో పోద్ది ఇట్లాగా చూడండి, కరెక్ట్గా సరిపోయింది లేదు చూడండి. కరెక్ట్గా అయితే మనకి సరిపోయింది. అట్లాగే అయితే ఇక ఆ గుంతలు కూడా చూసుకుందాం. మనం అయితే నాలుగు గుంతలు అయితే నేనైతే తీసుకున్నానండి. నాలుగు పక్కల
నాలుగు పక్కల నాలుగు గుంతలు.
నాలుగు పక్కల తీసుకున్నానండి గుంతలు అయితే. అన్నిటిలో మనకు కరెక్ట్గా సరిపోద్దో లేదో చూసుకున్నాం. ఇదే సరిపోయిందండి కరెక్ట్గా. ఇంకా అనేది నాలుగు పక్కల మనం అయితే వేసుకున్నాం. ఇలా అయితే వేసుకుందాం. నాలుగు పక్కలకైతే వేసుకున్నామండి. మనమైతే ఇప్పుడు అట్లా మనకి కర్రలు సెట్ చేసుకున్నాం. ఇలాగైతే మనం అయితే మట్టి అయితే వేసుకున్నాం. ఇట్లయితే గట్టిగా అయితే బూడ్స్ చేసుకోవాలి మనం అయితే. ఇట్లాగా ఇలా అయితే బూడ్చుకుంటే మనకైతే కరెక్ట్గా అనేది సో మార్జింగ్ అయితే కరెక్ట్గా వస్తుంది. సరి చూసుకోండి. లేదంటే మనమైతే ఇదిగో కట్ అయితే దీని అయితే అది తీసుకున్నాం కదా మనం ఇందాక, ఇలా పెట్టి చూసుకోవాలా.
సరిపోయింది.
కరెక్ట్గా అయితే చూసుకోండి. మనం అయితే మనైతే మన ఎట్లాగైతే చేసుకున్న దానికి ఎక్కడైనా మనం ఉండేటప్పుడు పడుతుంది కాబట్టి అటు అటు ఇటు వెళ్తున్నాయి గుంజలు, కరెక్ట్గా అయితే కూర్చోట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇగో చూసారా మంచం అయితే ఎలా అయిందో. ప్రస్తుతానికి అయితే ఇట్లా వేసినప్పుడు మనకి ఏంటంటే అడ్డగర్రలు వేసుకుందాం. ఇందాకైతే నేను చెప్పాను కదా ఇట్లా అడ్డం తీసుకుంటున్నానని. ఇదైతే ఒక సన్నగా ఉందండి, మనకి లావుగా అయితే లేదు. మనం వేరే కర్ర తీసుకుందాం.
ఇదే సరిపోయిందండి. లేకపోతే ఈ కూడా సమానంగా తీసుకోవాలా. సమానం తీసుకుంటే అంటే మనకైతే గట్టిగా అయితే మంచి అయితే నిలబడద్ది. చూసారా, అదిగో ఇప్పుడైతే ఈ ఈ కొస అయితే అట్ట పడింది, ఇందాక ఈ మొదటి పడింది, ఈ కొస పడింది, మళ్ళీ ఏంటంటే ఈ మొదటి పడింది, ఆ కొస పడింది. ఇట్లాగ వేసుకోవాలి మనం. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకంటూ ఒక కరెక్ట్గా వస్తుందండి, బాగా అయితే ఉంటుంది మంచి. ఇట్లాగా ఒక కొస అటు ఒక కొస ఇటు. ఇంకా అయితే దాన్ని ఇంకా రెడీ చేస్తాను. చూసారు కదండి, ఎటుకైతే మనకైతే కొరవబడింది చెప్పాను కదా, నేనైతే కొండకలు అయితే కట్లయితే తెచ్చానండి. ఇప్పుడైతే మనమైతే ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే మనం వేసుకుందాం కట్లు. కట్లు అయితే ఇట్లాగైతే చూడండి, మనకైతే మనసు అయితే రెడీ అయిపోయిందండి. ప్రస్తుతానికి అయితే బాగా అయితే దిట్టంగా అయితే ఉన్నది. మనం అయితే ఒకసారి దీనికి ఎక్కి చూద్దాం. ఇట్లయితే కాలండి మనకి. చూడండి, మనకైతే బాగా అయితే ఉన్నది, బాగా గట్టిగా అయితే ఉన్నదండి. అటు ఇటు అనుకుని కూడా మనకు పోదండి, గట్టిగా అయితే ఉంటుంది కట్లయితే. చూడండి ఎంత బలంగా ఉందో. ఇద్దరు కానైతే ముగ్గురన్నా దీని మీద పడుకోవచ్చండి. మనకైతే మంచం అయితే రెడీ అయిపోయిందండి, రెడీ అయిపోయిందండి. ఇప్పటికైతే గట్టిగా అయితే ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Okay, bye.